S eight news కి స్వాగతం. సిపిఎం కాకినాడ జిల్లా ఇరవై నాలుగవ మహాసభల ప్రారంభం సందర్భంగా కమ్యూనిస్టు దిగ్గజం, ప్రజల మనిషి కామ్రేడ్ పుచ్చలపల్లె సుందరయ్య జీవిత విశేషాల ఫోటో ఎగ్జిబిషన్ యాసలపు సూర్యారావు భవన్లో జరిగింది. ఈ ఫోటోస్ ఎగ్జిబిషన్ ను సిపిఎం సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం ప్రజల కోసమే ఆలోచించిన మనిషి సుందరయ్య అని అన్నారు. ఉద్యమమే ఊపిరిగా బతికిన నిస్వార్థ నాయకుడన్నారు. సిపిఎం జిల్లా కమిటీ జి బేబిరాణి మాట్లాడుతూ సిపిఎం వ్యవస్థాపక కార్యదర్శి, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య జీవిత విశేషాలను వివరించడానికి ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామన్నారు. పార్లమెంటుకు సైకిల్పై వెళ్లిన నేతని కమ్యూనిస్టుగా గాంధీగా పేరొందారని నాయకుడు అన్నారు. కమ్యూనిస్టులు ఎంత నిస్వార్థంగా పనిచేస్తారో తెలియచేయడానికి ఆయన జీవితమే ఉదాహరణ అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కరణం ప్రసాదరావు, సిపిఎం నాయకులు నీలపాల సూరిబాబు, గడిగట్ల సత్యబాబు, కేదారి నాగు, సిరిపురపు శ్రీనివాస్, రొంగల వీర్రాజు, చింతల సత్యనారాయణ, వడ్డి సత్యనారాయణ, గరకపాటి పెంటయ్య, డి సత్యనారాయణ, సుబ్బలక్ష్మి, సిపిఎం మండల కార్యదర్శి డి క్రాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడండి, ఎలా చూడండి. అదే ఆ సైడ్ కొనండి, సైడ్ కొనండి ఒకసారి ఉండండి. సార్, ఎలా చూడండి.
పార్టీ మార్క్సిస్టు కాకినాడ జిల్లా ఇరవై నాలుగో మహాసభలు రేపు ఎల్లుండు ఈ పెద్దాపురం నగరంలో జరుగుతూ ఉన్నాయి. అంటే డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలు ఈ రెండు రోజులు జరుగుతున్నాయి. అంటే గత మూడు సంవత్సరాలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమాలు, అలాగే నిర్మాణ సమస్యలు, నిర్మాణానికి సంబంధించి ఏ రకంగా మేము స్ట్రెంథన్ చేసుకోవాలి, కమ్యూనిస్ట్ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం, ప్రజల్లోకి ఏ రకంగా వెళ్ళాలి ఏంటనేది ఈ మూడు సంవత్సరాల కాలంలో ఏం చేసామో, భవిష్యత్తు కర్తవ్యాలు ఏంటనేది సమీక్షించుకుని కర్తవ్యాలు రూపొందించుకోవడం కోసం జరుగుతున్నటువంటి మహాసభలు ఇవి. మూడేళ్ళకోసారి భారతదేశంలో ఆల్ ఇండియా లెవెల్లో ఈ మహాసభలు జరుగుతాయి. అంటే ఒక శాఖ నుండి ఒక ఆల్ ఇండియా మహాసభలు శాఖ లెవెల్ నుండి జరుగుతాయి. అవి ఇప్పుడు ఈ ఈ జిల్లాలో జరుగుతున్నాయి. ఆ సందర్భంగా ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ దక్షిణ భారతదేశ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ఎగ్జిబిషన్ని టిఎస్ ప్రకాష్ గారు, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్ గారు ఈవేళ దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. పెద్దాపురం అనగానే కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నిటికీ కూడా నిలయం. అందుకనే ఈ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఈ మహాసభలు ఇది మూడోసారి ఈ పట్టణంలో నిర్వహించడం. ఇంతకుముందు యాసలపు సూర్యరావు గారి యొక్క సారథ్యంలో ఈ మహాసభలు నిర్వహించారు. ఇప్పుడు మూడోసారి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. యాసలపు సూర్యరావు గారు మొత్తం ఈ ఉద్యమ నిర్మాత ఇక్కడ పెద్దాపురంలో మొత్తం ఈ పట్టణానికి అలాగే రూరల్ మొత్తం ఆయన తెలియనటువంటి పరిస్థితి లేదు. ప్రజలందరిలోనూ నాటుకుపోయినటువంటి నాయకుడు యాసలపు సూర్యరావు గారు. ఆయన వారసత్వాన్ని పురస్కరించుకుని ఇప్పుడున్నటువంటి నాయకత్వం దీని ముందుకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా రేపు జరుగుతున్నటువంటి బహిరంగ సభ ప్రదర్శనని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కామ్రేడ్, ఇందాక నేను మాట్లా.